హలో అండి, అందరికీ నమస్తే. చూడండి, ఎర్రబచ్చలాకు అనమాట. ఇది ఎంత బాగుందో చూసారా? నిండు వంకాయ రంగులో చాలా బాగుందనమాట. మామూలు బచ్చల కన్నా ఇది చాలా మంచిది ఆరోగ్యానికి, చాలా పోషకాలున్న ఆకని చెప్పాలి దీన్ని మాత్రం. చక్క ఇది పెరటి తోటలో ఉండటం చాలా మంచిది మనకి. వారానికి ఒకసారైనా ఇలా దీంతో పచ్చడి కానీ పప్పు కానీ ఇగురు అలాంటివి చేసుకుని చక్కగా తింటే ఆరోగ్యంగా ఉంటాం అన్నమాట, చాలా మంచిది. ఈ ఆకుతో పచ్చడి ఎలా చేస్తానో చూడండి. కొంచెం నోరు బాగాలేదు, జలుబు చేసి నోటికి ఏమి తినబుద్ధి కావట్లేదు. అందుకని ఏం చేయాలని ఆలోచించినప్పుడు కొంచెం ఈ పచ్చడి చేసి తిందాం అనిపించింది. అందుకే రెండు గుప్పులు ఆకు కోసుకొచ్చారండి వెళ్ళి. ఇది బాగా కడిగేసాను అనమాట. కడిగేసేసి ఇలా సన్న కట్ చేసేసుకుందాము. ఈ ఆకుని తెచ్చుకోండి, పెంచుకోండి, చక్కగా తెచ్చుకునే పెరటి తోటలో చాలా మంచిది. స్టవ్ వెలిగించి ఒక చిన్న ప్యాన్ పెట్టుకుందాము. దానిలో కొంచెం ఒక స్పూన్ ఆయిల్ పోసుకుని పప్పులు వేపుకోవడానికి ఒక టేబుల్ స్పూన్ పచ్చెనగపప్పు, ఒక టేబుల్ స్పూన్ మినపగుళ్ళు వేసాను దీనిలో. ఇవి వేసి చేయండి, పప్పు పచ్చడి చాలా బాగుంటుంది అనమాట. ఒంట్లో బాగాలేనప్పుడు, నోరు అసలు ఏం తినాలనిపించినప్పుడు, చేదుగా ఉన్నప్పుడు తినచ్చు. దీనిలోకి సరిపడే మిరపకాయలు, ఒక స్పూను ధనియాలు. ఆ పప్పులన్నీ వేగిన తర్వాత ఇవి వేసుకుంటే తొందరగా వేగిపోతాయండి. దీనిలోకి ఒక స్పూను ఆవాలు జీలకర్ర రెండు కలిపి ఒక స్పూన్ వేసారండి. ఆఖరిని వేసుకొని ఒక సెకండ్ పాటు తిప్పుకుంటే సరిపోద్ది అనమాట. ముందు పచ్చెనపప్పు అవి ఎక్కువసేపు వేగుతాయి కాబట్టి ఫస్ట్ అవి వేపుకొని, అవి వేగిన తర్వాత ఇవి వేసుకుని ఒక సెకండ్ తిప్పుకుంటే సరిపోయిద్ది. గిన్నెలో తీసేసుకుందాము. ఇవి చక్కగా వేగిపోయినాయి. అదే ప్యాన్లోకి ఒక స్పూన్ ఆయిల్ పోసుకొని మనం కట్ చేసుకున్న బచ్చలాకు ఉంది కదా, అవి వేసుకుందాము. నోటికి ఏం తినాలనిపించినప్పుడు ఇలా కొంచెం కారం కారంగా పుల్ల పుల్లగా చేసి తింటే కనుక నోటికి బాగుంటుందండి. ఆకంతా వేసుకున్నాక సరిపడినంత ఉప్పు వేసుకుందాము. ఉప్పు చూసేసుకోండి, ఆఖరినైనా వేసుకోవచ్చు. కొంచెం పసుపు వేసుకుని దానికి ఒక రెమ్మ చింతపండు పెట్టుకున్నాం అనుకోండి, సరిపోద్ది అనమాట. మిద్దె తోటలో మామూలు పచ్చడి ఉంటుంది కానీ ఎర్ర బచ్చలు చాలా తక్కువ దొరకటం. పెంచుకోండి, లేని వాళ్ళైతే కనుక ఎక్కడ సంపాదించండి దీన్ని. ఎర్ర బచ్చల చెట్టుని తెచ్చుకుని పెంచుకోవచ్చు. చక్కగా మూత పెట్టుకుని ఒక సెకండ్ పాటు మగ్గబెట్టేసుకుందాము. నీళ్ళు మొత్తం ఎగిరిపోవాల్సిన పని లేదండి, కొద్దిగా నీళ్ళు వస్తాయి అంతే. ఆకు కూడా చాలా మందంగా ఉంటుందండి, పలచగా ఉండదు, చాలా బాగుంటుంది అనమాట. ఈ ఆకుతో పచ్చడి చేసుకోండి, నోటి కమ్మగా ఉంటుంది. చూడండి, ఇలా అయితే సరిపోయింది, వేగిపోయింది.
మరీ ఆగబెట్టేసిన అవసరం లేదనమాట. స్టవ్ ఆపేసుకుని చల్లారబెట్టుకుందాము. ఈలోపు మనం మనం వేపుకున్న పప్పులన్నీ కూడా మిక్స్ చేసుకుందామండి. కచ్చా పచ్చగా వేసుకోవచ్చు, మెత్తగా కూడా చేసుకోవచ్చు, మీ ఇష్టాన్ని బట్టి. నేనైతే పౌడర్ చేశాను, పళ్ళ ఇరుకుపోకుండా ఉంటాయి అని చెప్పి. ఇలా చేసుకున్నాక చూడండి, మంచి వాసన వస్తుందండి ఇదైతే మాత్రం. దీనిలోకి ఒక ఐదు వెల్లుల్లి రబ్బలు అలాగే తొక్క తీయకుండా వేసాను. మనం వేపుకున్న బచ్చలాకు ఉంది కదా, అది కూడా వేసుకుని కోర్సులాగా పేస్ట్ తిప్పుకోవాలండి. ఒక్కసారి తిప్పొద్దు, ఆపి రెండు సార్లు అలా తిప్పుకుంటే సరిపోద్ది అనమాట. ఆకు మాత్రం మెత్తగా అవ్వదు, కొంచెం కచ్చపచ్చిగానే ఉంటుంది అనమాట. ఇలా చేసుకు తినండి, చాలా బాగుంటుంది నోటికి. చూసారా, ఇలాగ కచ్చపచ్చాక మరి మెత్తగా చేసేయద్దు, అలాగే నీళ్ళు ఎక్కువ కూడా ఉంచొద్దు అనమాట. ఇలా అయితే బాగుంటుంది. దీన్ని కొంచెం తాలింపు పెట్టుకుంటే సరిపోద్ది. ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు, కరివేపాకు. తాలింపు వేయకపోయినా బాగుంటుందండి, చక్కగా తినేయచ్చు. చాలా టేస్ట్గా ఉంటుంది. నోట్లో నోరు చేదుగా ఉన్నప్పుడు అసలు ఏమీ తినాలనిపించట్లేదండి, అందుకని ఇలా చేశాను. అసలు వాసనే చాలా బాగుందనమాట, మంచి వాసన వస్తుంది. ఈ బచ్చలాకు పచ్చడి కూర ఏమైనా చక్కగా చేసుకోవచ్చు. ఆరోగ్యాల ఔషధాలు చాలా ఉన్నాయన్నమాట దీంట్లో. మంచిది, మంచి పోషకాలు ఉన్నది. చూడండి, దీనికోసం ఉల్లిపాయ ముక్కలు పెట్టాను అనమాట. అలాగే రెమ్మల్లా కట్ చేశాను, రెబ్బలు కట్ చేసి పెట్టాను నాలుగు. నంచుకు తింటే చాలా బాగుంటుంది. అలా కొంచెం నెయ్యి వేసుకుని చక్కగా తిన్నాం అనుకోండి, ఇంకా నోరు నోటికి మాత్రం చాలా బాగుంటుంది అనమాట, కమ్మగా ఉంటుంది. ఏం రుచి తెలియదు ఒక్కోసారి ఒంట్లో బాగున్నప్పుడు. అలాంటప్పుడు ఇలాంటి తిన్నాం అనుకోండి, నోటికి చాలా బాగుంటుంది అనమాట. ఇలా తినొచ్చు చక్కగా కారం కారంగా పుల్ల పుల్లగా చాలా బాగుంటుందండి. మా ఛానల్ కొత్తగా చూసిన సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి. సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు మాత్రం తీసేయబాకండి, ప్లీజ్, అలా చేయబాకండి. చాలా నాకు అన్సబ్స్క్రైబ్ అయిపోయినాయి, అలా చేయొద్దు దయచేసి. ఇలా చేసుకోండి చక్కగా, నోటికి బాగుంటుంది. కొత్త వారు ఒక లైక్ ఇవ్వండి. వీడియో ఎలా ఉందో కామెంట్లో చెప్పండి. ఓకే అండి, బాయ్.